హలో అందరికీ, welcome to my channel. Delivery తర్వాత వచ్చే పొట్ట కొవ్వు ఎలా తగ్గుతుందో ఈ వీడియోలో చెప్తా. డైటింగ్ చేస్తేనే ఆ కొవ్వు తగ్గుతుందా? డైటింగ్ చేయకుండా తగ్గలేమా? కొవ్వు తగ్గే
టాపిక్ ఏంటో అర్థమైంది కదా. డెలివరీ తర్వాత వచ్చే పొట్ట తగ్గడానికి టిప్స్ అండ్ ట్రిక్స్ చెప్తా. టమ్మీ ఫ్యాట్ తగ్గాలి అంటే చాలా కష్టమని అనుకుంటూ ఉంటారు. డెలివరీ అయ్యాక తగ్గని పొట్ట తర్వాతకి తగ్గుతుందా? ఇంకా ఏం చేసినా తగ్గదు. ఒకవేళ ఎక్సర్సైజ్ చేయాలి అంటే అందరి వల్ల కాదు. కొందరికి వీలు కుదురుతుంది, కొందరికి కుదరదు ఎక్సర్సైజ్ చేయడం. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి, పిల్లలున్న ఆడవాళ్ళకి అయితే అస్సలే కుదరదు. ఎక్సర్సైజ్ చేస్తే తగ్గుతుంది. కానీ నేను డెలివరీ అయ్యాక ఎలా ఉన్నానో నాకు కొన్ని ఫొటోస్ చూడండి. చూసారా, అలా ఉన్నా నేను ఇప్పుడు ఇలా మారాను. వెయిట్ కూడా చూడండి ఎంత తగ్గానో. నేను వెయిట్ లాస్ ఎలా అయ్యానో దీని మీద ఒక వీడియో చేసా, చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి నా ఛానల్లో. ఎక్సర్సైజ్ చేస్తే తగ్గుతుంది, కానీ చాలా కష్టపడాలి. అది వన్ టూ మంత్స్ వరకు డైలీ చేస్తేనే తగ్గుతుంది. ఇంకా డైటింగ్ అంటే పిల్లలు ఉన్న వాళ్ళకైతే అస్సలే కుదరదు. కానీ ఇప్పుడు నేను చెప్పే ఈ టిప్స్ తెలిస్తే ఇన్ని రోజులు ఇంత ఈజీగా తగ్గేదానికోసం ఇంత బాధపడ్డామా అనుకుంటారు. ఇంకొకటి, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు పొట్ట మీద మనకి బాగా దురద వస్తుంది కదా, ఆ దురద వల్ల మన స్టమక్ మీద అన్ని గీతలు పడతాయి. అవే స్క్రాచ్ మార్క్స్ అంటారు. అవి రాకుండా ఉండాలి అంటే, ఇంకా ఎక్కువ రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలో వీడియో లాస్ట్లో చెప్తా. అందుకే ఈ వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఆ చిన్న సబ్స్క్రిప్షన్ నాకు ఎంతో మోటివేటెడ్గా అనిపిస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఆడవాళ్ళు ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు లావుగా అవుతాం, కానీ అప్పుడు అంత ఫరక్ పడం. అదే డెలివరీ అయ్యాక పిల్లలు పెరుగుతుంటే ఇంకా అలానే ఉన్నామనుకో అస్సలు నచ్చదు, చాలా బాధపడతాం.
అదే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడేమో వెయిట్ గెయిన్ అవుతున్న కొద్దీ మనం ఫుల్ హ్యాపీ ఉంటాం. ఎందుకు అంటే మనం ఎంత వెయిట్ గెయిన్ అవుతుంటే అంత హెల్తీ ఉంట ఉన్నాం అనుకుంటాం. ఇంకొకటి బేబీ వెయిట్ పెరిగితే లావుగా పుడుతుంది అని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం. మళ్ళీ డెలివరీ అయ్యాకేమో పక్కగా కాకుంటే బాధపడతాం. డెలివరీ అయ్యాక సిక్స్ మంత్స్ వరకు ఏ డైటింగ్ అని ఎక్సర్సైజ్ అని ట్రై చేయకూడదు. ఎందుకు అంటే మనం ఫుడ్ మంచిగా తీసుకోకుంటే బేబీకి పాలు రావు. పిల్లలు పెరిగేది ఎప్పుడు, పాలు తాగేది ఎప్పుడు అంటే వన్ టు సిక్స్ మంత్స్ వరకే కదా. సిక్స్ మంత్స్ తర్వాతకి బేబీ ఎలా బయట ఫుడ్ తింటుంది, ఇప్పుడు మనం పాలు ఇవ్వకున్నా కాదు. అందుకే అప్పటి వరకు వెయిట్ చేయాలి. నేను అలానే ఫైవ్ మంత్స్ అప్పుడు ట్రై చేశా, కానీ చాలా ఇబ్బంది అయింది. డాక్టర్స్ వద్దు అన్నారు, అందుకే కొంచెం గ్యాప్ ఇచ్చా. ఇప్పుడు పొట్ట ఎలా తగ్గుతుందో చూద్దాం రండి. నార్మల్ వాళ్ళకి డెలివరీ కాగానే నడుముకి టవల్ కట్టుకుంటారు, కానీ ఆపరేషన్ వాళ్ళకి కట్టరు. ఎందుకంటే వాళ్ళకి ఫుల్ పెయిన్స్ ఉంటాయి కదా. అందుకే ఎయిటీ పర్సెంట్ వరకు అందరికీ అలానే ఉంటాయి పొట్టలు. అందుకే ఆపరేషన్ అయిన వాళ్ళు ఏం చేయాలి అంటే మనకి ట్వంటీ వన్ డేస్ తర్వాత అయినా లేదా వన్ మంత్ తర్వాతకి అయినా నడుము కట్టు కడతారు కదా, అలా కట్టుకోవాలి. బెల్ట్ పెట్టుకోవచ్చు కదా అంటారు, కానీ బెల్ట్ కూడా అంత రిజల్ట్ ఉండదు. అదే శారీతో నువ్వు నడుము కట్టు కట్టుకో, తప్పకుండా తగ్గిపోతుంది. చిట్కా చెప్తా అన్న కదా, ఇదే. పొట్టు తీసిన మూడు ఎల్లిపాయలు తీసుకోవాలి. తీసుకొని వన్ స్పూన్ తేనె వేసుకోవాలి. మార్నింగ్ లేవగానే చేశాక ఏం తినకుండా ఇది తినాలి. తొందరగా తినేసి వాటర్ తాగేసేయాలి. ఇది ఫాలో కండి, తప్పకుండా మీకు వన్ మంత్లోనే రిజల్ట్ వస్తుంది. ఈ రెండు చేయండి, అంతే చాలు. ఫస్ట్ వన్, శారీతో నడుము కట్టు కట్టండి టైట్గా. కొంచెం కష్టంగా ఉంటుంది కానీ ఏం పర్వాలేదు. సెకండ్ ఏమో బరిగడుపున ఈ ఎల్లిపాయలు తినండి, ఎల్లిపాయలు తేనె. ప్రెగ్నెన్సీలో స్క్రాచ్ మార్క్స్ రాకుండా ఉండాలి అంటే త్రీ టిప్స్ ఫాలో అవ్వండి. ఫస్ట్ వన్, వాటర్ ఎక్కువ తీసుకోవాలి. Second one, sudden weight gain avoid చేయాలి. సడన్గా వెయిట్ గెయిన్ అయితే కొలాజిన్ బ్రేక్ డౌన్ అయ్యి స్క్రాచ్ మార్క్స్ ఎక్కువ రావడానికి ఛాన్స్ ఉంటుంది. అందుకే స్లోగా వెయిట్ గెయిన్ అవ్వడానికి ట్రై చేయండి. ప్రెగ్నెన్సీ టైంలో బాగా దురద వస్తుంది. ఆ టైంలో కోకోనట్ ఆయిల్ లేదా వాజ్లిన్ ఇవి అప్లై చేయండి. స్క్రాచ్ మార్క్స్ పడకుండా, మీద స్క్రాచ్ మార్క్స్ రాకుండా ఉంటుంది. ఫోర్ టు ఫైవ్ టైమ్స్ అయినా పర్లేదు అప్లై చేసుకోవాలి. ఈ వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకే, ఉంటాను, బాయ్.